Hi friends, welcome to Manasavlogs. ఈరోజు నేను మీకోసం ఒక వీడియో తీస్తున్నానండి. సారీ బ్యాచిలర్స్ కోసం అండి. కేవలం బ్యాచిలర్స్కే ఈ వీడియో అంకితం అండి. ఎందుకు అనుకుంటారా అంటే లేడీస్కి కూడా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం బయట ఎప్పుడైనా ఆఫీసులకి వెళ్ళి బయట నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వంట చేయాలంటే చాలా స్ట్రెస్ అనిపిస్తుంది. సో అందుకే చిటికలో 2 మినిట్స్లో అయిపోయే వంట ఏది అంటే హెల్త్కి కూడా మంచిది ఆ వంట ఏది అనుకుంటే మజ్జిగ పులుసు అండి. బ్యాచిలర్స్కి మంచిది, మామూలుగా మన లేడీస్కి కూడా జాబ్కి వెళ్ళి వచ్చి వంట చేయని వాళ్ళకి కూడా మంచిదేనండి. సో మజ్జిగ పులుసు ఎలా చేయాలనేది చూపించేస్తున్నానండి. నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక టమాటో, 3 పచ్చిమిర్చి. టమాటో చాలామంది వేసుకోరండి, కానీ టమాటో చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తుంది మజ్జిగ పులుసుకి. పండు టమాటో ఉండాలి, బట్ నా దగ్గర ఇప్పుడు పండు టమాటో లేదని ఉన్నది వేసేస్తున్నాను. ఇలా ఉల్లిపాయలు అయితే సన్నగా పొడుగ్గా తరుముకోవాలండి. అండ్ నెక్స్ట్ టమాటో కూడా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా పొడుగ్గా చీలికలు చేసుకోవాలండి. ఈ మధ్య ఆనియన్స్ టమాటా పైన ముచ్చులు, ఆనియన్స్కి పైన బ్లాక్ కానీ అవేం తీయట్లేదండి, అవి తీసి వాడండి, హెల్త్ ఇంపార్టెంట్. అండ్ మొత్తానికి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేద్దాము. ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్, నెక్స్ట్ తాలింపులు వేసేసుకుందామండి. తాలింపులు, నెక్స్ట్ ఎండుమిర్చి చీల్చుకొని వేసేసుకుందామండి. నెక్స్ట్ చిన్నుల్లిపాయలు అండి, దంచుకొని కొంచెం చిన్నుల్లిపాయలు దంచుకొని వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ కరివేపాకు, ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నా మాట అయినా ఒక్కసారి ట్రై చేయండి, అల్లం పేస్ట్ కూడా బాగుంటుంది. నా దగ్గర లేదని వేయలేను నేను. అండ్ టమాటో కొంచెం పచ్చిగా ఉంది కదా, అందుకని ఉప్పు పసుపు అనేది వెంటనే వేసేసానండి. టమాటోకి ఏంటంటే ఉప్పు పసుపు తగలంగానే తొందరగా మగ్గిపోతుంది. టమాటో ఈ నూనెలో చాలా అంటే చాలా మెత్తబడితే అంత టేస్ట్ ఉంటుంది మజ్జిగ పులుసు అనేది. అండ్ ఇంగువ ఏంటంటే మన డైజెషన్ సిస్టమ్కి చాలా ఉపయోగపడుతుందండి. ప్రతి దాంట్లో ఇంగువ అనేది వాడడానికి మ్యాక్సిమం ప్రయత్నించండి. అండ్ లాస్ట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. అది కూడా ఎందుకు లాస్ట్లో వేసామంటే పచ్చిమిర్చి ఆనియన్స్ అనేది మనకి తగిలి తగలనట్టుగా తగిలితే టేస్ట్గా ఉంటుంది. మరీ మగ్గిపోకూడదండి. నాకు కొంచెం కారంగా అల్లం చిన్నులపై పేస్ట్ లేదని చెప్పేసి అని కొంచెం కారం వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇలా పెరుగు తీసేసుకొని లైట్గా సాల్ట్ వేసేసుకొని, అందులో లైట్గా వేసాం కాబట్టి ఇందులో కూడా లైట్గా వేసేసుకొని, మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కొంచెం మీడియంగా ఉంచుకొని చిలికేసుకొని ఆ తర్వాత వేసుకున్న తాలింపు ఇందులో మిక్స్ చేసేసుకోవాలండి.
మొత్తానికి మన మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వంకాయ అండి. ఇందులో చాలా అంటే చాలా బాగుంటుంది మజ్జిగ చారులో. మజ్జిగ చారు కాంబినేషన్ ఏదంటే కాల్చిన వంకాయ అండ్ అలాగే ఆలు ఫ్రై అండి. నేనైతే ఖచ్చితంగా మజ్జిగ చారు చేస్తే ఇలా వంకాయ చేస్తానండి. మరి మీరేం చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. అండ్ వంకాయ చిన్నవి అయితే చాలా బాగుంటాయి. ప్రజెంట్ నా దగ్గర ఇది ఉందని దీంతోనే చేసేస్తున్నాను. ఇది కూడా బాగుంటుంది. ఇలా వంకాయని తీసుకొని నాలుగు వైపులుగా చీల్చుకొని ఆయిల్ రాసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలండి వంకాయని. 70% వరకు మాత్రమే కాల్చుకోవాలి. తర్వాత మళ్ళీ నూనెలో వేయించాల్సి ఉంటుంది కాబట్టి. సో ఇలా కాల్చుకోవడం వల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది. 70% అయితే వేగిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా, చాలా అంటే చాలా లైట్గా వేసుకొని 70% ఉడికిన వంకాయకి కొంచెం ఉప్పు పట్టించి ఈ ఆయిల్లో వేపేసుకుందామండి. అటు ఇటు తిప్పేసుకుందాం. మిగతా 30% కూడా ఇప్పుడు ఇందులో వేగిపోతుందండి టోటల్గా. ఇంకా స్మెల్కే నాకు ఆకలి వేసేస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్ అయితే వేరే లెవెల్. ఒక్కసారి మీరైతే ట్రై చేయండి ప్లీజ్. ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. వంకాయ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోకి చిన్నులపాయ కారం కానీ, మామూలుగా ఎండుమిర్చి కారం కానీ, ఏదైనా మీకు నచ్చింది ఏ కారం అయినా, కరివేపాకు కారం కానీ ఏదో ఒకటి దాని మీద వేసేసుకొని మనం ఇప్పుడు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా వేడి వేడిది, అది కొంచెం తీసుకొని దీని మీద పోసేస్తే అది పీల్చుకుంటుంది ఆ కారాన్ని. సో రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. మజ్జిగ పులుసు రెడీ, కాల్చిన వంకాయ రెడీ అండ్ వేడి వేడి అన్నం కూడా రెడీ. తినడమే ఆలస్యం.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
పెట్టేసుకుందాం మరి. సో నేనైతే అన్నం పెట్టేసుకున్నానండి. అలా మజ్జిగ పులుసు వేసుకొని ఉల్లిపాయలు నోటికి తగులుతూ పచ్చిమిర్చి కూడా అలా కొరుక్కొని తింటే ఉంటుందండి, మైమర్చిపోతాం అంతే.
ఈ లోకమే వండి వార్చదానికి వేదికరా.
నాకైతే చాలా బాగా నచ్చేసిందండి.
వేడి వెడనల్లో
అలా కలిపేసుకొని వంకాయ ముక్క అలా తీసుకొని నోట్లో అయితే పెట్టేసుకున్నాం.
వేడి వెడనల్లో.
అసలు మాటలు లేవు. సో మీకు కనుక నా బ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. బాయ్.